అంతర పంటల సాగుకు కొబ్బరి తోటలను రైతు పాలిట కల్పతరువుగా చెప్పుకోవచ్చు. పాక్షిక నీడనిచ్చే కొబ్బరి వాతావరణంలో ఎన్నో రకాల వాణిజ్య పంటలను సాగు చేయడం ద్వారా అధిక లాభాలను పొందవచ్చు. దీన్నే ఆచరణలో పెట్టి మంచి దిగుబడులను పొందుతున్నారు కొందరు రైతులు. ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాలు కొబ్బరి సాగుకు పెట్టింది పేరు. అధిక వర్షపాతం, గాలిలో తేమ శాతం అధికంగా ఉండడంతో కొబ్బరి సాగుకు అత్యంత అనువుగా ఉంది. అయితే సాగు పెట్టుబడి పెరగటం, ఆదాయం నామమాత్రంగా ఉండడంతో ఏకపంటగా కొబ్బరి సాగు రైతుకు గిట్టుబాటు కావడం లేదు. ఈ నేపథ్యంలో ఉద్యాన తోటల సాగును కొత్త పుంతలు తొక్కిస్తున్నారు పశ్చిమ గోదావరి జిల్లా పెదవేగి మండలం వంగూరు గ్రామానికి చెందిన రైతు త్రినాథ్. తనకున్న 10 ఎకరాల వ్యవసాయ భూమిలో 4 ఏళ్ల నుంచి cocoa సాగు చేస్తున్నారు. దీంతో 2 పంటల నుండి ఆదాయం పొందుతున్నారు. అంతకుముందు నిమ్మ, జామ వంటివి సాగు చేసినప్పటికీ వాతావరణం అనుకూలించకపోవడంతో cocoa సాగు వైపు దృష్టి పెట్టారు.
నమస్తే అండి. నా పేరు త్రినాథ్. మాది పెదవేగి మండలం, పశ్చిమ గోదావరి జిల్లా, వంగూరు గ్రామం. ఇందులో మేము ఒక 10 సంవత్సరాల నుంచి cocoa వ్యవసాయం చేస్తున్నాము. దాంట్లో అంతర పంటగా కొబ్బరి, అంతర పంటగా cocoa. అంతకు ముందల నిమ్మ, జామ, వరి వేసేవాళ్ళము. ఈ వాతావరణం అంతగా అనుకూలించకపోవటం వలన cocoa సాగు మొదలెట్టాము 10 సంవత్సరాల నుంచి. ఇది కొంచెం అనుకూలంగానే ఉంది, చేస్తున్నాం, పర్వాలేదండి, బాగానే ఉంది.
10 కాలాల పాటు పెరిగే కొబ్బరి తోటకు cocoa సాగు ఊతంగా నిలుస్తోంది. cocoa చెట్లకు ఆకును విపరీతంగా రాల్చే గుణం ఉండటం వల్ల ఇది కుళ్ళి సేంద్రియ ఎరువుగా ఉపయోగపడుతోంది. ఎకరాకు 3 నుంచి 5 క్వింటాళ్ల వరకు దిగుబడి వస్తుందన్నారు.
నాకు 10 ఎకరాల కొబ్బరి తోట ఉందండి. దానికి అంతర పంటగా cocoa వేస్తున్నాము. ఆ cocoa వచ్చి గింజలు వచ్చి అది చాక్లెట్కి ఉపయోగపడుతుందండి. అది ఎకరాకు వచ్చి 3 నుంచి 5 క్వింటాల వరకు అవుతుంది.
cocoa సాగు గురించి వివరించిన త్రినాథ్ పరిపక్వ దశకు వచ్చిన తర్వాత cocoa కాయ అనేది పసుపు రంగులోకి వస్తుందని, ఆ తరువాత cocoa కాయను వేరుగా చేసి అందులోని గింజలు తీసి ఆరబెట్టడం జరుగుతుందని, అలా డ్రై చేసిన గింజల్ని ప్యాకింగ్ చేసి మార్కెట్ తీసుకెళ్లడం జరుగుతుందని తెలిపారు. ధర విషయానికి వస్తే కేజీ 200 నుంచి 300 వరకు ఉంటుందన్నారు రైతు త్రినాథ్.
దీన్ని cocoa కాయ అంటారండి. ఇది పరిపక్వ దశకి వచ్చేసరికి పసుపు రంగులో వస్తుంది. పసుపు రంగులో వస్తుంది. పసుపు రంగులో వచ్చేసరికి దీన్ని రెండుగా సగం చేసి దాన్ని ఆరబెట్టిన తర్వాత మనం డ్రై చేసిన తర్వాత ఆ గింజల్ని మనం ఒక బస్తాలో చేసుకొని మనం మార్కెట్కి తీసుకెళ్తే ఇది కేజీ వచ్చి 200 నుంచి 300 మధ్యలో సుమారుగా పలుకుతుంది. ఇది ఎకరాకు వచ్చి సుమారుగా ఒక 3 నుంచి 5 క్వింటాల వరకు అవుతుందండి. తర్వాత దీనికి వచ్చేపాటికి మెన్యూర్స్ వచ్చి సూపర్ యూరియా, పొటాసు అట్లాంటివి వేస్తారు. దీని పంట వచ్చేసరికి జనవరి నుంచి జూన్ ఎండింగ్ వరకు ఉంటుందండి సుమారుగా. ఈ మధ్యకాలంలో దీన్ని ఉచ్చేసుకోవచ్చు. చీడలు పేడలు ఇవన్నీ పండించుకోవటానికి పురుగు మందులు అవన్నీ వాడవలసి వస్తుంది.
జనవరి నుంచి మొదలుకొని జూన్ చివరి వరకు ఈ cocoa సాగు ఉంటుంది. ముఖ్యంగా cocoa beans క్యాడ్బరీ చాక్లెట్ల తయారీలో ఉపయోగిస్తారని, cocoa సాగులో మొక్కలు నాటిన సంవత్సరం నుంచి 3 సంవత్సరాల వ్యవధిలో కాయలు రావడం మొదలవుతుందని, ఒక్కసారి వీటిని నాటిన తరువాత 30 నుంచి 35 ఏళ్ల పాటు దిగుబడి ఇస్తూనే ఉంటుంది. అంతేకాకుండా మొక్కలు పెరిగే కొద్దీ దిగుబడి కూడా పెరుగుతుంది. దీంతో అధిక లాభాలు పొందవచ్చు.
ఈ cocoa beans వచ్చి చాక్లెట్లు, క్యాడ్బరీ చాక్లెట్లు వాడటానికి ఉపయోగిస్తారండి. ఇది వచ్చి మొక్క వచ్చి సుమారుగా 1 నుంచి 3 సంవత్సరాల వరకు క్రాప్కి వస్తుంది. క్రాప్కి వచ్చిన కాడి నుంచి సుమారుగా 30-35 సంవత్సరాల వరకు, 35 సంవత్సరాల వరకు ఇది బాగా ఉపయోగపడుతుందండి. దీనివల్ల ఇన్కమ్ బాగుంటుంది. ఒక్కసారి కనుక మొక్క నాటితే 30 సంవత్సరాల వరకు దిగుబడి ఇస్తుందండి. ఇది సంవత్సరం సంవత్సరానికి మొక్క పెరిగే కొలిది క్రాప్ పెరుగుతుంది. దాని మీద ఆదాయం కూడా పెరుగుతుందండి. మనకి అనుకూలంగా ఉంటుంది, బాగుంటుంది. తర్వాత దీని ద్వారా మిగతా అంతర పంటల కింద కూడా కొన్ని కొన్ని వేసుకోవచ్చు. వాటిని కూడా మనం పెంచుకునే విధానంలో బాగుంటుంది. ఇది నేను ఇప్పుడు సుమారుగా 4 సంవత్సరాల నుంచి ఇదే క్రాప్ చేస్తున్నానండి. 15-35 సంవత్సరాల వరకు దీనికి చేసుకోవచ్చు. ప్రజెంట్ ఆదాయపరంగా అంతా బాగానే ఉంటుందండి.
4 సంవత్సరాల నుంచి cocoa సాగు చేస్తున్న రైతు త్రినాథ్ ఇప్పటికే 2 క్రాఫ్ట్లకు సంబంధించిన పెట్టుబడి వచ్చినట్లు తెలిపారు. పెట్టుబడి విషయానికి వస్తే ఎకరానికి 20,000 పెట్టుబడి పెడితే ₹1,00,000 ఆదాయం వస్తుందన్నారు. కూలీల ఖర్చు ఎకరానికి 5,000 నుంచి 7,000 వరకు ఉంటుంది. సంవత్సరానికి 2 సార్లు పురుగుల మందు కొట్టాల్సి ఉంటుంది. అలాగే 2 సార్లు మిన్యూర్ వేయాల్సి ఉంటుంది. వాతావరణం బట్టి చెట్లకు నీటి తడి అందించాలని తెలిపారు.
నేను ఇది 4 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నానండి. ఇది ఎకరాకు వచ్చి సుమారుగా 3 నుంచి 4 క్వింటాల వరకు అవుతుంది. నేను ఇప్పటికీ ఒక 2 క్రాఫులు తీశాను. 2 క్రాఫులకి పెట్టుబడి వచ్చి సుమారుగా ఎకరాకు వచ్చి 20,000 పెట్టుబడి అవుతుంది. మనకి ఆదాయం వచ్చేసరికి ₹1,00,000 ఆదాయం వస్తుంది. ఇప్పుడు 2 క్రాపులు తీశాను. తర్వాత ఇంకో 2 క్రాపులు తీయడానికి సిద్ధంగా ఉంది, తీస్తాము. కూలీలకి సుమారుగా ఒక ఎకరానికి వచ్చేపాటికి 5 నుంచి 7,000 వరకు కూలీల ఖర్చు ఉంటుందండి. దీనికి వచ్చేసరికి 2 సార్లు పురుగు మందులు కొట్టవలసి వస్తుందండి. తర్వాత సంవత్సరానికి 2 సార్లు పురుగు మందు కొట్టాలి, 2 సార్లు మెన్యూర్ వేయాలి. మెన్యూర్ వేసేసి తర్వాత వాతావరణం అనుకూలాన్ని బట్టి నీటి తడి అందించవలసి వస్తుందండి. నీళ్ళ తడి వచ్చి సుమారుగా ఎకరానికి నెలకొచ్చి 3 సార్లు అందించవలసి వస్తుంది. ఈ కాయ వచ్చి సుమారుగా ఈ దశ నుండి ఈ దశ తర్వాత ఎల్లో కలర్ దశ వస్తుందండి. ఆ దశ రావడానికి సుమారుగా 3 నెలలు టైం పడుతుంది. 3 నెలలు టైం పట్టిన తర్వాత దీన్ని కట్ చేసేసి విత్తనాలు తీసేసి ఎండలో డ్రై పెట్టి ఒక వారం రోజులు డ్రై పెట్టిన తర్వాత దీన్ని ఒక బస్తాల్లో చేసి స్టాక్ చేసి మార్కెట్లోకి పంపించవలసి వస్తుందండి. దానికి వచ్చి కేజీ వచ్చి రూ. 250, కింటా వచ్చి 2000, క్వింటా వచ్చి 25,000 వరకు వస్తుందండి. వచ్చేసరికి మీకు ఈస్ట్ గోదావరి, వెస్ట్ తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో మనకి ఎక్కువగా కనిపిస్తుందండి. ఇది ఏ నేలలోనైనా సానుకూలంగా ఉంటుంది. అంతర పంట కింద వేసుకోవచ్చు. దీనికి ఆదాయం కూడా బాగానే ఉంటుంది, సాగుబాటుగా ఉంటుంది. ఇది ఎలాంటి భూమిలోనైనా వేసుకోవచ్చండి. అంతర పంట కింద చాలా బాగుంటుంది. దీని ద్వారా వచ్చే ఆదాయం కూడా మనకి అందుబాటులో బాగుంటుంది.